రేపు ఈరోజు అతిపెద్ద అమావాస్య అండి. అలానే కాకుండా మనకి ఏంటంటే గ్రహణం కూడా ఏర్పడుతుంది కాబట్టి మర్చిపోకుండా ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఉప్పుతో ఈ విధంగా చేస్తే గంటలోని దరిద్రాలన్నీ పోతాయి, చక్కని యోగం కలుగుతుంది, ధనం విపరీతంగా వస్తుంది, అప్పుల బాధలన్నీ తీరిపోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. అందువలన ఏంటంటే మర్చిపోకుండా చక్కగా అమావాస్య తిథి రోజున కొన్ని నియమాలను కనుక ఆచరించుకుంటూ కొన్ని కొన్ని పరిహారాలను కనుక చేసుకుంటూ ఉంటే, ఈ ఒక్క పరిహారం కనుక చేసుకున్నట్లయితే అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరని చెప్ శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఇలా ఆచరించండి, ఒక విధి విధానంతో చేయండి. ఒక విధి విధానంతో మీకు ఫలితాలు వస్తాయి, అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి తెలుసుకుందామండి. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. వీడియోలోనికి వస్తే ఏంటంటే మనకి ఏంటంటే నార్మల్గా ఉగాదికి ముందు వచ్చేటువంటి అమావాస్యని కొత్త అమావాస్యగా పరిగణిస్తాం. ఎందుకు అందులోనూ సోమవారంతో కూడొస్తుంది కాబట్టి సోమవతి అమావాస్యగా కూడా పరిగణించబడుతుందండి. అలానే కాకుండా ఇందులో మనకి గ్రహణం కూడా ఏర్పడుతుంది కదా, పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది కాబట్టి ఈ రోజున ఎవరైతే ఉప్పుతో ఈ పరిహారం చేస్తారో వారికి అంతా మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే అమావాస్యకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అమావాస్య రోజున ఈ పరిహారం చేసినా ఏ విధి విధానం ఆచరించినా సరే మంచి జరుగుతుందని చెప్పి ఒక భావన అందరిలో ఉంటూ ఉంటుంది. అందువలన మీరు ఏంటంటే ఖచ్చితంగా ఈ పరిహారం ఈ విధంగా ఆచరించి చూడండి. ఉప్పే కదా అని అనుకుంటారు, కానీ ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించడం ఖాయం. అందువలన ఉప్పుతో ఈ పరిహారం ఆచరించి చూడండి. మీరు ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, అమావాస్య ఈ నియమాలు ఆచరించండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలానే కాకుండా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు కానీ లేక నార్మల్గా మనకి వచ్చేసి ఏంటంటే వేప చెట్టు దగ్గరకు వెళ్ళి వేప చెట్టు చుట్టూ కానీ రావి చెట్టు చుట్టూ కానీ మనం ప్రదక్షిణాలు చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఖచ్చితంగా ఈ అమావాస్య తిథి రోజున రావి చెట్టును ఎవరైతే తాకుతారో వారి జీవితం బ్రహ్మాండంగా మారిపోతుందండి. ఇలా రావి చెట్టును ఏంటంటే రాత్రి తొమ్మిది గంటల లోపు కూడా తాగవచ్చని పురాణాలు చెబుతున్నాయండి. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే రావి చెట్టుకు నమస్కారం చేసుకున్నా మంచి శుభ ఫలితం వస్తుంది. అనంతరం వచ్చేసి ఏంటంటే మనం మన ఇంటిలో ఎలాంటి నియమాలను ఆచరించుకోవాలండి. ఇలా చేస్తే మనకి మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో దీపారాధన చేయడం, గోవులకు అంటే ఆవులను మనం పూజిస్తుంటాం. ఈరోజు ఖచ్చితంగా ఆవులను పూజించాలి. ఆవులను మనం పూజించుకుంటే చాలా మంచిది, అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే గో దగ్గరలో ఉండే గోశాల కానీ ఆవులు కానీ మీ దగ్గరకు వస్తే ఏదైనా సరే పదార్థాన్ని పెట్టండి. బెల్లంతో కూడిన ఆహారం కానీ రొట్టెలు కానీ ఏదైనా సరే పచ్చగడ్డిని కానీ మీకు ఆ సమయానికి ఏ అందుబాటులో ఉంటే అది ఖచ్చితంగా ఆవుకు పెట్టండి. ఆవును పూజించండి. ఆవు యొక్క నుదుటి భాగాన్ని అరిచేతి అరిచేతితో తాకండి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కదండి.
మనకి సమస్ ఇలా చేస్తే సంవత్సరం అంతా రాజయోగం కలుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇలా ఆచరించండి. ఖచ్చితంగా ఉతికిన బట్టలు ధరించండి. అమావాస్య కాబట్టి నల్ల నువ్వులకు దూరంగా ఉండండి. నలుపు రంగులో ఉండేటువంటి వస్తువులను కానీ నలుపు రంగులో ఉండేటువంటి బట్టలను అస్సలు ధరించవద్దండి. అవి చాలా అపశకునంగా భావింపబడతాయండి. వాటికి దూరంగా ఉంటే చాలా మంచిది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. అమావాస్య రోజు దూర ప్రయాణాలు చేయకూడదు. అందులో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కొందరికి అమావాస్య అంటే చాలా భయం ఉంటుంది. అలాంటి వారు దూర ప్రయాణాలు అస్సలు చేయొద్దు. ఎవరైనా ఏదైనా ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదండి ఈరోజు. అలా తీసుకుంటే జీవితాంతం మనం కష్టాలు వస్తూనే ఉంటాయండి. అలానే ఇంకా వచ్చేసి ఏంటంటే చక్కగా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, సూర్యగ్రహణం అనుకున్నాం కానీ సూర్యగ్రహణం మన ఇండియాలో అయితే లేదు, వేరే కంట్రీస్లో ఉంటుంది కాబట్టి మనకైతే లేదు. మనకి రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమై ఒంటి గంటకు ముగుస్తుందండి. అంటే ఐదు గంటల సమయం పాటు గ్రహణం ఉంటుంది కాబట్టి మనకు కనిపించదని శాస్త్రాలు చెప్తున్నాయండి. రాసులపై ప్రభావం ఉంటుందండి. మానవ జీవితంలో కొన్ని ఉగాదికి ఉగాదికి ఒకరోజు ముందు వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైంది కాబట్టి మర్చిపోకుండా పది రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ కొని తెచ్చుకోండి. ఇలా మీరు కొని తెచ్చుకున్నట్లయితే అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారు కావాల్సినంత డబ్బుని ఐశ్వర్యాన్ని ఇస్తుందండి. ఎవరికైతే అమ్మవారి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి ఇంట్లో తిష్టవేసి కూర్చోవాలి, కావాల్సిన ఐశ్వర్యం ఇవ్వాలి అనుకుంటారో అలాంటి వారు మర్చిపోకుండా ఏంటంటే పది రూపాయలతో ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. మీ ఇంటిలో సుడి తిరిగిపోతుందండి. అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం విపరీతంగా వస్తుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రవేశిస్తుందండి. నార్మల్గా ఈ అమావాస్యని కాదండి, మనకి పురాణ గ్రంథాలు ఏం చెప్తున్నాయి అంటే మన పూర్వకాలంలో పూర్వీకులు ఉప్పు ప్యాకెట్ని అమావాస్య తిథి రోజున ఇంటికి తెచ్చుకునేటువంటి వారండి. అమ్మవారికి లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. అలాంటి తిథి రోజున అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు తెచ్చుకుంటే చాలా మంచిది. అలానే కాకుండా ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది, లక్ష్మీదేవి కూడా సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి ఉప్పును ఇంటికి తెచ్చుకుంటే అప్పు తీరుతుంది, కష్టం నుంచి బయటపడతాం. కష్టాలు అనేవి లేకుండా జీవితంలో ఉండడానికి కూడా మనకి ఈ ఉప్పు అనేది పనిచేయడానికి అవకాశం ఉండదని శాస్త్రాలు చెప్తున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే అమావాస్య తిథి రోజున ఉప్పు తెచ్చుకుంటే చాలా మంచిది కాబట్టి ఉప్పు కొని తెచ్చుకోండి. నార్మల్గా ఏంటంటే వంటలో వాడుకునే ఉప్పు, సాల్ట్ని అస్సలు తెచ్చుకోకండి. సాల్ట్ని కాదు, కళ్ళు ఉప్పు, రాక్ సాల్ట్ని మాత్రమే తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే మంచి ఫలితం వస్తుంది. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఉప్పును తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత దీంతో పరిహారం చేయాలి. ఇలా కనుక పరిహారం చేసుకున్నట్లయితే hundred and two hundred percent సంవత్సరం అంతా కూడా మనకి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత ఏంటంటే ఆ ఉప్పును మనం తీసుకుని ఒక గాజు బౌల్లో పోసుకోవాలి. మరీ నిండుగా అవసరం అవసరం లేదండి. ఒక పన్ ఒక పదకొండు రూపాయలు కానీ, యాభై కానీ, ఒక నూట ఒక్క రూపాయి కానీ అలా ఉప్పులో డబ్బు పెట్టుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ఏ విధంగా కనుక మీరు పెట్టుకున్నట్లయితే డబ్బు రెట్టింపు అవుతుంది, ధనం రావడం జరుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. డబ్బు లేక కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం బాధపడతాం, ఇబ్బంది పడుతుంటాం, ధనం రావట్లేదని చెప్పి. అలాంటి వారు ఈ పరిహారం చేస్తే ధనం రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఉప్పులో డబ్బు డబ్బు అనేది పెరుగుతుంది, అందువలన అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. అందువలన ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉప్పులో ఇలా ఉప్పును తెచ్చుకొని దాన్ని గాజు బౌల్లో పోసుకొని దాంట్లో మనం ఇంకేం పెట్టకూడదు. మన స్తోమతకు తగ్గట్టు ఎంత డబ్బు అయినా సరే పెట్టుకోవచ్చు. పెట్టిన డబ్బు తీసేసి మీ మీ పర్సులో పెట్టుకోవచ్చు, లాకర్లో పెట్టుకోవచ్చు, వ్యాపారం చేసే సంస్థల్లో పెట్టుకోవచ్చు. లేకపోతే ఏదైనా సరే పెద్ద వస్తువు కొనుగోలు చేస్తాము, అది వాహనం కానీ వస్తువు కానీ ఏదైనా సరే, గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏదైనా సరే కొనుగోలు చేస్తాం కదా, ఆ ఉప్పులో పెట్టినటువంటి డబ్బును తీసి చేసుకో పూజ చేసింది పెట్టుకొని యూస్ చేసుకోండి. ఏదైనా సరే మీరు కొనుగోలు చేయాలనుకున్నా అది మనకి మీకు అందువలన అందువలన ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఖచ్చితంగా ఉప్పును తెచ్చుకోండి. ఉప్పును మనం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ తీసేయడానికి యూస్ చేస్తాము. ఉప్పు తెచ్చుకోవటం వల్ల అప్పు అనేది తీరిపోతుంది, అప్పు నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించి జీవితంలో మంచి ఫలితాన్ని పొందండి. చాలా శక్తివంతమైన పరిహారం, ఖచ్చితంగా చేయండి. సోమవారం అమావాస్య, అలానే కాకుండా ఉగాదికి ఒక్కరోజు ముందు వస్తుంది కొత్త అమావాస్య, పరమ పవిత్రమైనటువంటి ఇదండి పాల్గొన అమావాస్య. అనంతరం వచ్చేసి ఇంకొక పరిహారం ఏంటంటే ముందు మనం పర చెప్పిన పరిహారం ఉప్పు తెచ్చుకోవడం, ఉప్పు గాజు బౌల్లో పెట్టి లక్ష్మీదేవి డబ్బు పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దీప పూజ చేసుకోవడం. పూజ చేయడం అంటే ఆ అమ్మవారికి దీపం వెలిగించుకుని ఉప్పులో పెట్టింది అమ్మవారికి చూపిస్తే చాలు. ఇది కూడా ఎంత పెద్ద అప్పున్నా సరే తీరిపోతుంది, అప్పు నుంచి బయటపడతారు. ఇంటి పరంగా కూడా బాగా కలిసి రావడానికి పరిహారం సిద్ధిస్తుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారానికి కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అందువలన ఈ పరిహారాన్ని కూడా ఖచ్చితంగా ఆచరించండి. చేయడం వలన ఏం జరుగుతుందంటే మీ యొక్క స్థితిగతి మారిపోతుందండి. ఎంత అప్పు ఉన్నా సరే అప్పు నుంచి బయటపడడానికి, అప్పు బయట పడడానికి, అప్పులు మీ జీవితంలో లేకుండా చక్కగా ఉండడానికి పరిహారం అనుకూలిస్తుందండి. అలానే కాకుండా ఈ పరిహారం సిద్ధిస్తుందని కూడా మనకి పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం మన పూర్వీకులు ఏంటంటే ఇలాంటి తిదివార నక్షత్రాలు కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్నటువంటి ఈ కాబట్టి ఇలాంటి పరిహారాలు ఆచరించేవారని పురాణాల్లో రాయబడింది. అందువలన ఏంటంటే మీరు చక్కని ఫలితం పొందాలన్నా, అప్పు తీరిపోవాలన్నా, అప్పులు తీర్చుకోవాలన్నా సరే ఈ పరిహారం చేయండి. ఏం చేయాలి అంటే అప్పు తీరట్లేదు, అప్పు ఉంది, ఎంత సంపాదించినా డబ్బు సరిపోవట్లేదు, వడ్డీలు కడుతున్నాం కానీ అప్పు తీరట్లా, అప్పు తీర్చే మార్గం కనపడట్లేదు, ఎందుకు అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నట్లయితే మనం చెప్పే విధంగా పరిహారం చేయండి. చాలా పవర్ఫుల్, శక్తివంతమైంది. అప్పు తీరడమే కాకుండా ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీని కూడా అట్రాక్ట్ చేస్తుంది. అంత చక్కగా ఉపయోగపడుతుందండి. అందువలన ఆచరించి ఏం చేయాలంటే మనం నార్మల్గా మనం ఈరోజు సోమవారము మనకి అమావాస్య కదా, గ్రహణం కదా. అమావాస్య ఈ సోమవారం అమావాస్య వస్తే సోమావతి అమావాస్య, అది కూడా మనకి ఏంటంటే ఉగాదికి ముందు వస్తుంది కాబట్టి ఇంకా పవర్ఫుల్. అందువలన ఏంటంటే దరిద్రాలు, దిష్టి దోషాలు ఇవన్నీ తొలగిపోవాలన్నా, ఇంటిలో వాస్తు దోషాలు తొలగిపోవాలన్నా, ఇబ్బందులు తొలగిపోవాలన్నా, మంచి జరగాలన్నా సరే ఏం చేయాలంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, చిన్న సైజులో ఉండేటువంటి మట్టి కుండ ఉంటుంది కదా, చాలా చిన్నది, అంతదైనా సరే తీసుకోవచ్చు, పాతదైనా పర్వాలేదండి. లేకపోతే మాకు అవి దొరకట్లేదు అనుకుంటే ప్రమిద, ఒక ప్రమిద తీసుకోండి. మట్టి మూకుడు ఉంటుంది, మట్టి మూకుడైనా అలాంటివైనా సరే చిన్నవి తీసుకోండి, పెద్దవి తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలా చాలా చిన్నవి తీసుకుంటే ఫలితం అధికంగా వస్తుంది. ఇలా మట్టి కుండను తీసుకున్న, చిన్న సైజులో ఉండేటువంటి మట్టి ప్రమిదలు తీసుకున్నా సరే సరిపోతుంది. మట్టిని మాత్రమే వాడాలి. ఒకవేళ మీ దగ్గర అవి రెండు లేవు సమయానికి అనుకుంటే గాజు బాల్ తీసుకోండి. అది మళ్ళీ మనం యూజ్ చేయకూడదండి. ఒకసారి పరిహారానికి మనం కనుక యూజ్ చేస్తే దాన్ని అస్సలు యూజ్ చేయకూడదు. అందువలన ఏంటంటే ఇలా ఆచరించండి, గుర్తుపెట్టుకోండి. ఇది చేస్తే సాయంత్రం పూట చేయాలి, ఇది చే సాయంత్రమే చేయాలండి, మట్ట మధ్యాహ్నం మాత్రం చేయకూడదు. సాయంత్రం ఐదు గంటల తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయాలండి. ఈ సాయంత్రం ఐదు గంటల తర్వాత చేస్తేనే మనకి ఫలితం అధికంగా వస్తుంది. అప్పుల నుంచి బయటపడతాం, బా అన్ని విధాలుగా బాగుండి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగడానికి, ఇంటి పరంగా బాగుండటానికి, ఆ వాస్తు సమస్యలన్నీ తొలిచిపెట్టుకుపోవడానికి, ఇంటిలో ఏ పడినటువంటి నెగిటివ్ ఎనర్జీలన్నీ కూడా తీసిపోయడానికి ఈ పరిహారం బాగా అనుకూలిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి రూపంగా ఉప్పును భావిస్తాం. లక్ష్మీదేవి యొక్క రూపంగా భావించే ఉప్పుతో పరిహారం చేస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుందండి. అందువలన మంచి ఫలితం రావాలంటే ఉప్పు పరిహారం ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు అప్పు తీర్చుకోవాలంటే ఉప్పు బ్రహ్మాండంగా పనిచేస్తుంది కాబట్టి చేయొచ్చు. మీరు ఏం చేయాలంటే ఆ మట్టి పాత్రలో చక్కగా ఉప్పు పోయాలి. నిండుగా ఉప్పు పోయాలా అంటే నిండుగానే ఉప్పు పోయాలి. ఉప్పు పోసిన తర్వాత దాంట్లో చిటికెడు కుంకుమ, పసుపు, అనంతరం కొన్ని ఆవాలను కానీ నల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ నల్ల ఆవాలు కానీ తీసుకోవాలి. ఏవైనా సరే పర్వాలేదు, వారండిట్లో ఆప్షనల్ అండి. నువ్వు జనరల్గా ఆవాలైతే ఉంటాయి, నువ్వులు ఉంటే నువ్వులు తీసుకోండి. అలా నువ్వులు ఆవాలు తీసుకుని చక్కగా ఏంటంటే మట్టి పాత్రలో పోసేసిన తర్వాత ఆ మట్టి పాత్రలో ఒక ఐదు రూపాయల బెల్లను పెట్టిన చిటికెడంత కుంకుమ, పసుపు, ఉప్పు, ఆవాలు పెట్టి ఆ పాత్రను పట్టుకుని ఇల్లంతా తిరగండి. లేదంటే మట్టి పాత్ర, పా గాజు బౌలు ఏదైనా సరే ఏది ఉంటే అది తీసుకొని ఇంటి ఇంట్లో మొత్తం తిరగాలి. దాన్ని వంటగదిలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకోవాలి. పూజ గదిలో పెట్టుకునే వీలుంటే పెట్టుకోండి, వంటగదిలో పెట్టుకుంటే ఉంటే వీలుండి, కానీ ఇతరుల కళ్ళు దాని మీద పడకుండా చూసుకోండి. ఈ చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అలా రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవడం జరుగుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే పరిహారానికి చాలా శక్తి ఉంటుంది, అందువలన ఆచరించండి. ఇలా ఒక్కసారి పెట్టిన తర్వాత ఇల్లంతా తిరిగిన తర్వాత పాత్రను తీసుకొచ్చి వంటగదిలో పెట్టినా దేవుడు గదిలో పెట్టినా సరే మనకి ఫలితం అనేది వస్తుంది. పూజ అంటే దైవానుగ్రహంతో ఎక్కువ ఫలితం వస్తుంది.
వంటగదిలో పెడితే దరిద్రం అనేది పోతుంది, నెగిటివిటీ అనేది పోతుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడడానికి కూడా ఉప్పు పనిచేస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఈ విధంగా అయినా సరే ఆచరించండి, ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఏంటంటే వదిలేసేయాలి, రాత్రంతా కూడా వదిలేసేయాలి. దీన్ని ఇంటి పెట్టుకున్న ఒక నైట్ అంతా వదిలేసేయాలి. ఇప్పుడు ఈవినింగ్ పెట్టుకున్నాము, ఈవినింగ్ సిక్స్కి ఫైవ్కి అలా పెట్టుకున్నాము, అదంతా వదిలేసింది వన్ డే. మళ్ళీ నెక్స్ట్ డే అంతా ఒక రాత్రంతా ఈ నైట్ మొత్తం ఉండిపోవాలండి. అలా నిద్రించిన తర్వాత నెక్స్ట్ డే తీసేసి చక్కగా దీన్ని తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో కానీ, మర్రి చెట్టు మొదట్లో కానీ, వేప చెట్టు మొదట్లో కానీ గోతిని తీసేసి అక్కడ పెట్టేసి మట్టిని పెట్టేసి వచ్చేసేయండి. ఇలా కనుక చేసినట్లయితే మన ఇంట్లో ఉండేటువంటి అనేక రకాల సమస్యలు తీరిపోతాయి. అనేక రకాలుగా కూడా మనకి బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చి జీవితం మారిపోతుంది, అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఇబ్బందుల నుంచి బయటపడడానికి, అంతా మంచి జరగడానికి, అప్పు జీవితంలో లేకుండా అప్పు తీర్చుకోవడానికి, అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళడానికి, అలానే కాకుండా అన్ని శుభ ఫలితాలు రావడానికి కూడా ఈ పరిహారం అనేది మనకి అనుకూలిస్తుంది. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, అప్పు తీరుతుంది, అన్ని రకాలుగా కూడా రెండు రకాలుగా కూడా మనకి ఉపయోగపడుతుంది. ఎంత బాగా ఉపయోగపడుతుందో చూడండి. అందువలన ఇలా ప్రయత్నించండి, ప్రయత్నించి ఫలితం పొందండి, జీవితం మార్చుకోండి. జీవితంలో ఉండేటువంటి ఇటువంటి ఇబ్బందులను తొలగించుకోవడానికి పరిహారం మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అందువలన ఖచ్చితంగా మీరు ప్రయత్నించండి, ప్రయత్నించి ఫలితం పొందండి. ఈ పరిహారం లక్షల్లో కూడా చూస్తారండి అమావాస్యకి. మీరు చెయ్యండి. మీకు అప్పు ఉన్నా సరే, ఇంటి పరంగా ఇబ్బంది ఉన్నా సరే చాలా చిన్న పరిహారం అనుకుంటారు, కానీ దీంట్లో మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఉప్పు అలానే కాకుండా కుంకుమ, పసుపు, ఆవాలు లేక నువ్వులు, ఐదు రూపాయల బిళ్ళ ఇవన్నీ కూడా సహజంగా మన ఇంట్లోనే ఉంటాయి. మనం ఖర్చు చేయాల్సిన అవసరం లేదు కదండి. చిన్న పరిహారంగా ఫలితం వస్తుంది. ఎంతలా వస్తుందో చూడండి. ఇలా ఆచరించండి. ఇక అనంతరం ఏంటంటే ఆచరిస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది, అప్పు తీరుతుంది, దరిద్రం పోతుంది, దిష్టి పోతుంది, అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. చాలా చక్కగా ఉపయోగపడేటువంటి పరిహారం, అస్సలు వదులుకోవద్దు, ఖచ్చితంగా చేయండి. చిన్న అప్పు అయినా పెద్ద అప్పు అయినా సరే తీరిపోతుంది. ఇన్ కేస్ అప్పులు లేకపోయినా ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. అలా కలిసి రావడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయండి. అందువలన ఇలా ఆచరించండి. ఇలా అనంతరం వచ్చేసి ఏంటంటే ఉప్పు పరిహారం చేసేటప్పుడు ఇతరులకు అస్సలు చెప్పకుండా చేయండి. ఏ పరిహారం చేసినా మనం ఇతరులతో పంచుకోకూడదు, పంచుకుంటే ఫలితం రాదు. ఇక అనంతరం వచ్చేసి గ్రహణం ఏర్పడుతుంది. అలానే అమావాస్య ఉంది కాబట్టి మీరు ఏంటంటే గాజు బౌల్ తీసుకోవాలి. గాజు బౌల్ తీసుకుని పరిహారం చేయాలి. ఈ ఉప్పు ఏంటంటే శక్తివంతమైంది కాబట్టి ధనం దగ్గర ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఆ చెడును తీసేయడానికి, ఆ చెడు నుంచి విముక్తి కలగడానికి పరిహారం పనిచేస్తుందండి. మనం ఏంటంటే గాజు బౌల్లో ఉప్పు వేసి రెండు లవంగాలు వేసుకుని బీరువా దగ్గర పెట్టుకోవాలి.
బీరువా కింది భాగంలో కానీ పై భాగంలో కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నట్లయితే అద్భుత ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే కాకుండా చక్కని యోగం కలగడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే శక్తివంతమైన పరిహారం కాబట్టి ఇలా చెయ్యండి. ఎందుకంటే మనం నైట్ అంతా పెడతాం కాబట్టి బీరువాలో డబ్బు స్థిరంగా ఉండడానికి, బీరువా ఖాళీగా లేకుండా బంగారం డబ్బు వచ్చి చేరడానికి కూడా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఉప్పు శక్తివంతమైంది కాబట్టి పరిహారం చేస్తే చెడు వెళ్ళిపోతుంది. అన్ని విధాలుగా కూడా బాగుండడానికి ఉప్పు పరిహారం సిద్ధిస్తుంది. ఖచ్చితంగా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. ఇలా పొంది జీవితం మార్చుకొని జీవితంలో ఉండే కష్టాలు తొలగించుకోండి. కానీ గాజు బౌల్లో ఉప్పు వేసి లవంగాలు వేసి పెట్టుకోండి. ఏదైనా సరే బాధ తొలగిపోయి బీరువాలో ఎప్పుడూ డబ్బు ఉండడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం శక్తివంతమైన మంది కాబట్టి ఇలా ఆచరించండి. ఇంకొక పరిహారం ఏంటంటే అది కూడా ఉప్పుకు సంబంధించింది. ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని ఇస్తాయండి. టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారండి. అందువలన ఆచరించుకోండి, ఫలితాలు వస్తాయి. బీరువాలో కొంతమంది గ్రహణాలు ఏర్పడితే పరిహారం చేసుకుంటుంటాం కదా, అలాంటి వారికి బీరువా దగ్గర ఉప్పు పరిహారం ఉపయోగపడుతుంది. నార్మల్గా ఏంటంటే కొంతమంది అమావాస్యకు కూడా పెట్టుకుంటారు కాబట్టి మీరు పెట్టుకోవచ్చు. చెడు వెళ్ళిపోయి బీరువాలో ఎప్పుడు కూడా డబ్బు ఉండడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఆరు గంటల తర్వాత గుమ్మం దగ్గర ఉప్పుతో పరిహారం చేయాలి. ఉప్పుతో ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే సందేహం రావచ్చు. ఉప్పుతో పరిహారం గుమ్మం దగ్గర చేస్తే మంచిది. మనకి ఎన్ని పరిహారాలు చేసినా సరే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి మనకి చెడు మళ్ళీ మళ్ళీ అటాక్ అవుతుంటుంది. దిష్టి దోషాలు అనేవి ఏర్పడుతుంటాయి. ఇంటిపై భయంకరమైన నరకంతో భయపడతాము, ఇబ్బంది పడుతుంటాం. నరకాన్ని మమ్మల్ని పట్టి పీడించి చాలా ఇబ్బంది పడేస్తుందండి. ఏం చేయాలో తెలియట్లేదు, ఎందుకు మాకు ఈ నరకను ఇబ్బంది పెడుతుంది అంటే నరదిష్టి వల్ల చాలా ఇబ్బంది పడుతుంటాం, బాధపడుతుంటాం. ఏం చేయాలో తెలియట్లేదు, ఎలా చే ఏం చేసుకుంటే పోతుందో అర్థం కాక బాధపడతారు కదా. అలాంటి వారు ఇలా ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా చేస్తే మీకు చాలా అద్భుత ఫలితం వస్తుంది. నరకన్నంతా వెళ్ళిపోతుంది. నార్మల్గా ఇంటిపైన ఉండే నరదిష్టి నుంచి విముక్తి కలగడానికి పరిహారం పనిచేస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఇస్తుంది. చాలా శక్తివంతమైన అమావాస్య కాబట్టి ఖచ్చితంగా పరిహారం చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన ఏంటంటే తప్పక ఆచరించండి. ఒక తమలపాకు తీసుకోండి. తమలపాకు పైన ఏంటంటే గుప్పెడు ఉప్పు ఎడమ చేతితో పోయాలి. గుప్పెడు అంటే గుప్పెడు పోయాల్సిన అవసరం లేదు. తమలపాకులో కింద పడిపోకుండా ఉప్పు ఎంత అయితే పడుతుందో అంతా చేసి నిమ్మకాయ కట్ చేసి నిమ్మకాయలో కుంకుమ కానీ పసుపును కానీ అద్దాలి. ఏది అద్దినా ఫలితం వస్తుంది. లేకపోతే నిమ్మకాయ పైన చిటికెడు కుంకుమ పసుపు కూడా పోసుకోవచ్చు. ఇలా కూడా చేయొచ్చు. ఇలా చేసి కూడా ఉప్పులో పెట్టి తమలపాకును తీసుకువచ్చి ఇంటి గుమ్మం దగ్గర మీకు బయట పెట్టుకునే వీలుంటే బయట పెట్టుకోండి. ఎక్కడ పెట్టినా సరే కుడి ఎడమల ఎటువైపు పెట్టినా సరిపోతుంది. లేదు బయట పెట్టుకోలేము, నలుగురు చూసి ఏమైనా అనుకుంటారనుకుంటే కనుక ఏం చేయాలంటే మనకి చక్కగా ఇంట్లోంచి మీరు పడుకునే సమయం ఉంటుంది కదా, తిన్నాం పడుకుంటున్నాం ఇంకా అసలు లెగం అనుకునే టైంలో పరిహారం చేసి ఇంట్లో డోర్స్ క్లోజ్ చేసిన తర్వాత ఇంట్లోంచి పెట్టుకుని నైట్ అంతా కూడా ఇది ఉండేలా చూసుకోండి. అంటే ఇలా ఉండడం వల్ల ఏంటంటే నరకాన్ని నుంచి మనం బయటపడగలుగుతాం. నరదిష్టి నుంచి మన జీవితంలో లేకుండా, నరకాన్ని రాకుండా, ఇబ్బంది కలగకుండా బాగుండడానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. అన్ని విధాలుగా కూడా బాగుండి బాగా కలిసి రావడానికి కూడా ఈ ఉప్పు ఉపయోగపడుతుందండి. నరదిష్టిని ముఖ్యంగా తీసేయడానికి, చెడు దిష్టిని తీసేయడానికి, చెడు నుంచి బయట పెట్టడానికి కూడా పరిహారం ఈ ప ఈ తమలపాకు అనేది మనకి ఉపయోగపడుతుందండి. జీవితాన్ని మార్చుకోండి. ఎవరికైతే నరదిష్టి నరకనుతో బాధపడతారో, ఇబ్బంది పడుతుంటారో గుర్తుపెట్టుకోండి, నరకన్ను ఉండకూడదు. దానివల్ల చాలా ఇబ్బందులు పడతామండి. చాలా చాలా డేంజర్. దానివల్ల ఇరవై నాలుగు గంటలు సంపాదించిన సొమ్ము హాస్పిటల్ పాలు, ఒకరి తర్వాత ఒకరు జబ్బు పడుతుంటారు పిల్లలు పెద్దలు. ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మనకు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ఉంటాం. నరకన్ను మన దగ్గర లేకుండా శాశ్వతంగా తొలగించుకోవడానికి అమావాస్య రోజు ఉపయోగపడేది తమలపాకు పరిహారం అండి. ఉప్పు పైన నిమ్మకాయ, తమలపాకు, నిమ్మ ఉప్పు నిమ్మకాయ వేస్తాం కదా, నెక్స్ట్ తర్వాత తీసేసి తొక్కని ప్రదేశంలో మీ ఇష్టాన్ని బట్టి దూరంగా వేయండి. ఇంట్లో మాత్రం వేయకండి. తర్వాత అంతా క్లీన్ చేసేసుకోండి. మంచి ఫలితం వస్తుంది, జీవితం మారుతుంది, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటారు. అలానే కాకుండా నిరంతర డబ్బు ప్రవాహం రావడానికి, జీవితం మారి నరదిష్టి, చెడు దిష్టి నుంచి, చెడు కనుల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.